నమస్తే వెల్కమ్ టు దానల్ మనం టీవీ నేను మీ పవన్ బైజ్వాడ్ ఏరులై పారుతున్న టన్నుల కొద్దీ బంగారం పాటు కొట్టిన పాకిస్తాన్ అవును మీరు వింటుంది నిజమే ఆ స్టోరీ అంటూ ఇప్పుడు చూద్దాం ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్న పాకిస్తాన్ పాట్ కొట్టింది ఓవైపు నిత్యావసరాల ధరలు మరోవైపు ఇంధన ధరలు కొండెక్కి ప్రజల జీవితంపై భారంగా మారిన పరిస్థితుల్లో పాకిస్తాన్ కు కేజీఎఫ్ లాంటి వార్త ఊరటనిస్తోంది భారత్ గుండా ప్రవేశించే సింధు నది పాకిస్తాన్ కు వరంలా మారింది ఇక్కడ టన్నుల కొద్దీ బంగారం బయటపడుతోంది అసలు సింధు నది లోయలో బంగారు నిక్షేపాలు ఎలా బయటపడ్డాయి పాక్ ఇప్పుడు ఏం చేయబోతోంది ఈ వీడియోలో తెలుసుకుందాం ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ దేశంలో బంగారం పండింది సింధు నదిలో భారీగా బంగారు నిక్షేపాలు ఉన్నట్లు జియోలాజికల్ సర్వే ఆఫ్ పాకిస్తాన్ వెల్లడించింది సుమారు ముప్పై రెండు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నుల బంగారు నిక్షేపాలు ఉన్నట్లు సమాచారం దీని విలువ దాదాపు ఆరు వందల బిలియన్ పాకిస్తానీ రూపాయలని అంచనా సింధు నది హిమాలయాల దిగువన టెక్నోనిక్ ప్లేట్స్ కదలికలు ఎక్కువగా ఉండటం వల్ల బంగార మణువులు ఏర్పడుతున్నాయని ఈ అణువులు సింధు నది ద్వారా ప్రవహిస్తూ పాకిస్తాన్ పరివాహక ప్రాంతాల్లో వ్యాపించినట్లు జిఎస్పి స్పష్టం చేసింది ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉన్న పాకిస్తాన్ కు ఇక మంచి రోజులు వచ్చాయని నిపుణులు చెప్తున్నారు ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం ఈ బంగారు నిధిని వెలికి తీసేందుకు పెద్ద ప్లాని వేసింది ఆ దేశ ప్రభుత్వ సర్వే ప్రకారం నదీ లోయలో వందల బిలియన్ల విలువైన బంగారు నిల్వలున్నాయి ఆ బంగారు నిక్షేపాల విలువ దాదాపు ఎనభై వేల కోట్ల ఉంటుందని అంచనా పంజాబ్ ప్రావిన్స్ లోని అత్తాక్ జిల్లాలో ప్రభుత్వం నియమించిన సర్వే సందర్భంగా ఇది వెలుగులోకి వచ్చిందని పలు మీడియా నివేదికలు సూచించాయి ఎప్పటి నుంచో ఆర్థికంగా వెనుకబడిన పాకిస్తాన్కు ఈ బంగారు నిక్షేపాలు బయటపడటం పెద్ద జాక్పాట్ తగిలినట్లే అనిపిస్తోంది భవిష్యత్తులో దేశానికి ఈ బంగారమే ఆర్థిక జీవనాధారంగా మారనుంది దీనికి సంబంధించి అన్వేషణలో ప్రభుత్వ యాజమాన్యంలోని నేషనల్ ఇంజనీరింగ్ సర్వీసెస్ పాకిస్తాన్ అలాగే పంజాబ్లోని గనులు ఖనిజాల శాఖ నాయకత్వం వహించాయి ఈ బంగారు నిల్వల ద్వారా ప్రపంచ మైనింగ్ పరిశ్రమలో పాకిస్తాన్ కీలక పాత్రధారిగా నిలిపే అవకాశం ఉందని నివేదికలు చెబుతున్నాయి సింధు నది భారత్లోని హిమాలయాల నుంచి ఈ బంగారు నిక్షేపాలను పాకిస్తాన్ తరలించనుంది ఆ దేశం బంగారుమయంగా మారనుందని భూగర్భ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు ఇక్కడ పద్దెనిమిదికి పైగా ప్రదేశాలలో బంగారం దొరుకుతుందని వారు భావిస్తున్నారు మాజీ గనులు ఖనిజాల మంత్రి ఇబ్రహీం హసన్ మురాద్ ఈ ప్రాంతంలోని మొత్తం తొమ్మిది బ్లాక్లలో అతిపెద్ద బ్లాక్లో నూట యాభై ఐదు బిలియన్ల బంగారం ఉండొచ్చని అంచనా వేస్తున్నారు మొత్తంగా దేశంగా దిగజారిపోతున్న తరుణంలో పాకిస్తాన్ కు మంచి రోజులు వచ్చేలా ఉన్నాయి ఉగ్రవాదం అంతర్గత పోరు సైనిక తిరుగుబాటు మధ్య ఎప్పుడూ అశాంతి నెలకొన్న దేశంలో బంగారు నిక్షేపాలు బయటపడటంతో దేశం ఊపిరి పీల్చుకొనుంది మళ్లీ అభివృద్ధి వైపు అడుగులు వేసే అవకాశం కనిపిస్తోంది